వేదికగా ఇచ్చేసినటువంటి కలెక్టర్ గారు, ఎంపీ గారు మనం మాట్లాడి అనేది మనల్ని ఎంకరేజ్ చేయడానికి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి మైక్.
మీకు తెలిసే ఉంటుంది, ఎన్నో హాస్పిటల్స్కి, ఎన్నో రోడ్స్ కూడా వారు వాటిని కూడా మొబిలైజ్ చేసి మన జిల్లాకి తీసుకొచ్చారు. డయాలసిస్ సెంటర్స్, ఎన్నో డయాలసిస్ సెంటర్స్ మన జిల్లాకి శాంక్షన్ అవడమే, ఎక్విప్మెంట్స్ కొంటున్నాం. ఇవి కాకుండా హాస్పిటల్స్ కూడా రకరకాల ఎక్విప్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు మన జి- మీరు చదువుకుని మీరు కాంపిటెంట్గా ఉంటే ఎన్నో కంపెనీలు వారి చేతుల్లో ఉన్నాయి. వాళ్ళని మొబిలైజ్ చేసి కూడా తీసుకురావడానికి కూడా అంత పెద్ద విషయం కాదు. మన మినిస్టర్ గారికి ఆ, మీరంతా పడిపోతే మంచిగా కాంపిటెంట్గా ఉండే విధంగా మీరు ఆ, అభివృద్ధి వందల మంది రిజిస్టర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఉన్నారంటే వారికి ఎవరికి కూడా మీరు ఆ, అందరికీ కూడా వచ్చి కూడా ఆన్లైన్ కంప్లీట్ చేస్తున్నారు మాట్లాడుతారు.
గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మెప్మా పీడీ గారికి, అదేవిధంగా నిపుణ సంస్థల ఆధ్వర్యంలో పెంచాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ రకమైనటువంటి మేళాలు నిర్వహిస్తున్నారు. ప్రాధాన్యత ఉన్నదనేటువంటి విషయం నేను చెప్తూ ఉన్నా. మీలో ప్రతిభ నిరూపించుకోవడానికి చక్కని అవకాశం. ప్రారంభంలో జీతం కోసం ఆలోచించి ఉద్యోగంలో చేరడం అనేది సరైనటువంటి మన టాలెంట్ నిరూపించిన అవసరం మీ అందరి మీద కూడా ఉన్నదనేటువంటి విషయం ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాను.
తోటి స్టార్ట్ అయింది మా జీవితం. మీరు సర్వీస్ ఆ, పెరిగే కొద్దీ, మీ ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ మీకు మంచి మంచి అవకాశాలు ఉంటాయి. అయితే మీకు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత చాలామందికి రిజర్వేషన్స్ ఉంటాయి. డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళము, వేరే చోటుకి వెళ్ళము, హైదరాబాద్ వెళ్ళము, భీమవరంలోనే ఉంటాము. అలా అనుకోకుండా ఎక్కడైతే మీకు అవకాశం ఉందో, మంచి కంపెనీ మిమ్మల్ని రిక్రూట్ చేసుకోవడానికి వచ్చిందో, అక్కడ కొంత కష్టమైనప్పటికీ, ఫ్యామిలీ నుంచి దూరంగా ఉండటానికి కష్టమైనప్పటికీ, మీరు సొంత కాళ్ళ మీద నిలబడాలి అంటే, తల్లిదండ్రుల మీద ఆధారపడకూడదు అంటే ఖచ్చితంగా కొంత కష్టపడాల్సిందే. మీ వచ్చిన ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటుంది. అప్పుడు మీ వాల్యూ చాలా బాగా పెరుగుతుంది. రెండు మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు పనిచేసిన తర్వాత మీకు ఇప్పుడు వచ్చే జీతానికి ఖచ్చితంగా కూడా ఇంకా ఎక్కువ అయ్యి మంచి ప్యాకేజెస్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఏదన్నా కానీ అంటే ముందు చాలా కంపెనీలతో మేము హెచ్ఆర్స్ తోటి అందరితోటి కూడా మాట్లాడడం జరిగింది. అవకాశాలకైతే కొదవలేదు, చాలా అవకాశాలు ఉన్నాయి. మన వెస్ట్ గోదావరిలో ఉన్న ఇండస్ట్రీస్లో కానీ, చుట్టుపక్కల ఉన్న ఇండస్ట్రీస్లో కానీ చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. చాలా కొరత కూడా ఉంది. నిప్ నిపుణుల కొరత, స్కిల్డ్ పీపుల్ కొరత ఉంది, చాలా ఉంది. ఆ, వారికి ఏంటంటే వచ్చినా కూడా అంటే ఒక డిప్లొమా హోల్డర్ జాయిన్ అవుతున్నారు, ఎంఎస్సి బయోకెమిస్ట్రీ వాళ్ళు జాయిన్ అవుతున్నారు, ఎంఎస్సి కెమిస్ట్రీ వాళ్ళు జాయిన్ అవుతున్నారు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు జాయిన్ అవుతున్నారు. కానీ వాళ్ళు ఏదైతే చదువుకున్నారో ఆ జాబ్ రోల్స్కి ఏదైతే వాళ్ళు కావాలని వాళ్ళు ఎంప్లాయర్స్ వెతుక్కుంటున్నారో దానికి కావాల్సిన స్కిల్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఫస్ట్ జాయిన్ అయినప్పుడు చేసేంత నైపుణ్యత ఉండదు. బట్ అట్లీస్ట్ మీరు చదువుకున్న చదువులో ఆ బేసిక్స్ అన్నీ కూడా ఉండాలి. ఆ బేసిక్స్ కూడా కొరత ఉంటుంది అని చెప్పేసి హెచ్ఆర్స్ కంపెనీస్లో పనిచేసే హెచ్ఆర్స్ నాకు చాలాసార్లు ఇంటరాక్ట్ అవ్వటం, వాళ్ళు తెలియజేయడం జరిగింది. సో మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే మీరు చదువుకున్న మీరు చదువు చదువుకున్న చదువులో మరియు మీరు ఏదైతే ఉద్యోగం కోరుకుంటున్నారో అందులో మీకు మంచిగా స్కిల్స్ ఉండే విధంగా, పట్టు ఉండే విధంగా, మిమ్మల్ని కంపెనీస్ కావాలి అని కోరుకునే విధంగా మీరు ఉన్నతి చెందాలి, మీరు నాలెడ్జ్ పెంచుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఇందాక మెప్మా పీడీ గారు చెప్పారు పదిహేను వేలు, ఇరవై వేలు, పాతిక వేల రూపాయలు జీతం. పదిహేను వేలు, ఇరవై వేలు, పాతిక వేల రూపాయలు తక్కువేం కాదు. పైగా జీతం ఆధారంగా మనం ఉద్యోగంలో చేరడం అనేది కూడా కరెక్ట్ కాదు. జీతాన్ని పక్కన పెట్టి మన ఉద్యోగంలో చేరి మన తాలూకు శక్తి, టాలెంట్ ఏదైతే ఉందో ఆ టాలెంట్ నిరూపించుకోవడం ద్వారా భవిష్యత్తులో మరిన్ని ఉన్నత ఉద్యోగాలు పొందడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైతే ఇంటర్వ్యూలు హాజరైనటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో, నిరుద్యోగ యువకులు ఉన్నారో వారందరూ కూడా చక్కగా చాలా కంపెనీలు, దాదాపు పదిహేను పదహారు కంపెనీలు వేళ ఇక్కడ ఈ మేళాకి హాజరవడం జరిగింది. కాబట్టి మీ అందరినీ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకుని రాబోయేటువంటి రోజుల్లో దేశ భవిష్యత్తులో మీ వంతు పాత్ర పోషించాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా ఉద్యోగాలు రావాలని ఆకాంక్షిస్తూ అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
దేంట్లో వచ్చిందో కూడా చెప్పండి.
Academy, Manipal Academy.